నమస్కారం ప్రజలారా, నేను మీ తల్వార్ తాతను, గుర్తున్నా కదా? అదే మీ ముందుకు ఒక కొత్త విషయంతో వచ్చిన. ఏంటో ఆ విషయం తెలుసా? దొంగ మల్లిగాడి గురించే. మీరు అనుకుంటుండొచ్చు, ఏంది ఎప్పుడు ఈ తాత దొంగ మల్లిగాడి గురించే మాట్లాడతాడు ఏందని. నేను వాడి గురించే మాట్లాడతా, ప్రతి విషయం మీద మాట్లాడతా. దొంగ దొంగ మల్లిగాని మీద మరో రెండు విషయాలు, రెండు వీడియోలు ఎక్కువ చేస్తా. ఎందుకంటే నా ప్రజలను నిరంతరం మోసం చేసే దొంగ ఎవడన్నా ఉండా అంటే అది దొంగ మల్లిగాడే. మళ్ళీ బీసీ వాదం పేరుతో రేవంత్ రెడ్డి సంఖలో ఉండి ఆట ఆడుతున్న దొంగ మల్లిగాడి గురించే నేను నిరంతరం చెబుతూనే ఉంటా. మీరు తెలుసుకోరి తెలుసుకోపోరి, నేను మాత్రం నిరంతరం చెబుతూనే ఉంటా. దొంగ మల్లిగాడి భాగవతం నేను చెబుతూనే ఉంటా. ఏంటి మరి ఆ భాగవతం అంటే ఇది ఒక కొత్త విషయం. మరి మీరు ఆ సోయిలో ఉండి వా దొంగ చేసే పనులని మీరు గుర్తు పట్టిర్రో పట్టలేదో, వానెంబడి ప్రయాణం, ఆలోచన, మీ మతి, మీ సోయి వానెంబడి ఇట్లా పంపించురో పంపించలేదో కానీ నేను మాత్రం నిరంతరం వాని సోయి ఎక్కడ పోతుంది, వాని ఆలోచన ఎక్కడ పోతుంది, వాని ఎంబటే పసిగడుతున్నా. అది ఏంటి అంటే, మొన్న మహారాష్ట్రలో ఎలక్షన్లు జరిగినాయి. మరి మహారాష్ట్రలో ఎలక్షన్లు జరిగితే ఈ దొంగ ప్రచారానికి పోయిండు. ఈ దొంగ ప్రచారానికి పోయి ఎవరికి ప్రచారం చేసిండు అదే చూసినా. మరి మీరు తెలుసుకుర్రా తెలుసుకోలేదో తెలియదు. విన్నారా ప్రజలారా? కొంతమందికి చెప్తున్నా నేను, నా ప్రజలందరూ ఇంటనే ఉంటారు, నా ప్రజలతో నష్టం లేదు. కొంతమంది వాడు చెంచాలు ఉన్నారు చూడు, వాళ్ళు తప్పుదోవ పట్టిస్తున్నారు కదా, వాడిలో పాలు పంచుకొని. అగో వా దొంగలకు కూడా చెప్తున్నా, వీడు మహారాష్ట్రకు వెళ్ళి ఎవరికి ప్రచారం చేసిర్రో చెప్పండి రా. మీరు ఎవరికి ప్రచారం చేసిండు మహారాష్ట్రకు వెళ్ళి? ప్రజలారా, బోకార్ అనే నియోజకవర్గంలో డోంకార్ అనే మరాఠీ రెడ్డి, మరాఠీ అగ్రకుల అభ్యర్థులకు, మరాఠీ అనే అగ్రకుల అభ్యర్థులకు ఎదురుగా నిలబడ్డ కుమ్మరి కులానికి చెందిన సాయి ప్రసాద్ అనే పిల్లగాడు ఆ మరాఠీలకు ఎదురుగా నిలబడి పోటీ చేస్తే ఈ దొంగ మల్లిగాడు మరాఠీలకు ప్రచారం చేసిండు. విన్నారా? తెలుసుకున్నారా? దొంగ మల్లిగాడు ఎవరికి ప్రచారం చేసిండు? మరాఠీలకు ప్రచారం చేసిండు. రెడ్డిల కంటే, తెలంగాణలో ఉన్న రెడ్డిల కంటే వంద రెట్లు ఎక్కువ మరాఠీలు, వాళ్ళకన్నా ప్రచారం చేసిండు. కానీ వాళ్ళకు ఎదురుగా నిలబడ్డ కుమ్మరి కులానికి చెందిన సాయి ప్రసాద్ గారికి ఎందుకు ప్రచారం చేయలే ఈ దొంగ మల్లిగాడు? మరి తెలంగాణ రాష్ట్రంలో మళ్ళా నేను బీసీలు బీసీలు అని మొత్తుకుంటాడు కదా, దీనికి మీరు సంబరపడి సంకలు గుద్దుకుంటారు కదా. మరి ఇప్పుడు మహారాష్ట్రలో ఉన్న బీసీ కుమ్మరి కులానికి చెందిన వ్యక్తి బీసీ కాదా? వాళ్ళు మనోళ్ళు కారా? ఆరే దొంగ, నిన్న ఏం మాట్లాడతావురా ఆలియాలో? ఆలియా పట్టణంలోకి పోయి మీటింగ్ పెట్టి వీడు మాట్లాడతాడు, కుమ్మరి కులానికి చెందిన మొల్లమాంబ విగ్రహాన్ని ఇక్కడ పెడుతుంటే ఎందుకు పెట్టనియారు? నువ్వేంద్రా బొచ్చిడి అడిగేది? వంద శాతం మొల్లమాంబ విగ్రహాన్ని పెడతారు, ఆమె అడుగుజాడల్లో నడుస్తారు. చరిత్ర ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు, బీసీలు మేలుకుంటున్నారు, వాళ్ళకు కూడా నాయకులు ఉన్నారు, ప్రయాణం చేస్తున్నారు. కానీ దొంగ ఈడ కుమ్మరి కులం కుమ్మరి కులం కుమ్మరి సోదరులారా అంటున్నావు రా బోచిడికే. మహారాష్ట్రలో కుమ్మరి కులానికి చెందిన సాయి ప్రసాద్కు ఎందుకు ప్రచారం చేయలేదో ఇది చెప్పురా, ఇది చెప్పవురా. అంటే మహారాష్ట్రకు పోయి ప్రచారం చేస్తే ఎవడు సోయితో లేరు, ఎవరు పట్టించుకోరు. పిల్లి అనుకుందటరా, కళ్ళు మూసుకొని నేను పాలు తాగుతాగా నన్ను ఎవడు చూస్తాడు అనుకుందట. ఆ పిల్లి బేమానైతే పనులు ఏదైతే చేస్తుందో మహారాష్ట్రకు పోయి అదే చేసినావు గారా దొంగ. అరే ప్రజలారా, నా బీసీలారా, మీకు దండం పెట్టి చెప్తున్నా, వాడు మనల్ని మోసం చేస్తున్నాడు. రెండు రోజులైంది నాలుక తడార ముందుకే మళ్ళీ ఆలియాకొచ్చి నా కుమ్మరి సోదరులారా, నా బీసీలారా, నా గౌడులారా, నా యాదవులారా అన్నాడు. అన్నాడుగా. మహారాష్ట్రలో ఏమన్నావో చెప్పురా, నీకు దమ్ముంటే చెప్పురా. రై, నీకు దమ్ముంటే చెప్పు, నువ్వన్నా చెప్పు. నీ వెనక ఉన్నారు కదా కొంతమంది చెంచగాళ్ళు. అరే ఓ చెంచగాళ్ళారా, మీరన్నా చెప్పుర్రా, నిజమా కాదా తెలుసుకోండిరా. నేను తెలుసుకున్నా కాబట్టి చెప్తున్నారా. ఈ నా మాట అబద్ధం అని మీరు నిజంగా చెప్పగలరా? ఇది నిరూపించండి రా, నేను ముక్కు నేలకు రాస్తా. మహారాష్ట్రలో ఎవరికి ప్రచారం చేసిండో చెప్పండి దొంగ. అరే మళ్ళీ నిన్ను నేను వదలను రా. ఏ రాష్ట్రం అంతా కోడై కుయ్యని ఎందుకు ఈయన మీద పడ్డావు అన్నా నిన్ను మాత్రం నేను వదలా. నెక్స్ట్ త్వరలో రేవంత్ రెడ్డి వీడు అంటాడు మల్లిగాడు, రేవంత్ రెడ్డి చివరి ఓసి ముఖ్యమంత్రి అన్నావు కదరా బోచిడి, అన్నావా లేదా? మరి అన్నోనివి వరంగల్ సభల మొన్న మరి రేవంత్ రెడ్డికి కండవ కప్పుతున్నావు గారా, ఇట్లా సాల్వా మెడల కప్పుతున్నావు గారా, దీని ఏమనాలరా? అంటే నీ భాగోతం మాకు అర్థం కాదురా. రేవంత్ రెడ్డి వదిలే బాణము సంకలో ఉండే చెంచావని తెలుసురా. ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు తెలుసురా, నాకు తెలుసు అంటున్నా. బానిస, బానిసవుగా, చెంచవుగా, కానీ నా ప్రజలను మోసం చేయకరా. రేవంత్ రెడ్డి, నువ్వు అన్న పథకాలు ఎక్కడ పోయినాయి? నాలుగు వందల పథకాలు, ఆరు హామీలు అన్నావు. ఆరు హామీలు ఏమో కానీ ఆరు గ్యారంటీలు ఏమైనాయో రేవంత్, త్వరలో ఉంది నీ అంతు. నేనేం ఊకుంటాను గాను, ఈ దొంగ మలిగాని గురించి ఒక్కని గురించి అనుకుంటారు ప్రజలు. ఎవడిని వదలను, ఎవడిని వదలను అని చెప్తున్నా ఎప్పటి నుంచో. నా యూట్యూబ్ ఎవడు చూస్తలేనట్టుంది. మరి చూస్తే అర్థం అవు, చూసిన వాళ్ళకి అర్థమైంది, కొంతమంది దొంగలకు అర్థమైతలేదు. ఇది చూసి తట్టుకుంటలేరు. ఇట్టి అంటుంది, నిజమైతే చెప్పరాదుర్రా, నాకు జవాబు సమాధానం చెప్పరాదుర్రా. ఓకే ఓకే, మళ్ళీ త్వరలో ఎవరి భాగోతం బయట పెట్టాలో పెడతా, చూస్తూనే ఉండండి మీ తల్వార్ తాత. కానీ ఆలోచన చేయండి, మీ తాత చెప్పే నిజాలా అబద్ధాలా అని ఆలోచన చేయండి మంచి మనసుతోటి. మీకే నేను చెప్పేది ప్రజలారా, నా బీసీ సోదరులారా, అందరికీ సబ్బండ కులాలకి చేతులెత్తి చెప్తున్నా నమస్కారం. వస్తా.